Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇప్పుడు మనము ఎర్ర కందిపప్పు దోశ చేసుకుందాము. చూసారా, దోశ బాగుంది కదా. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు ఎర్ర కందిపప్పు వాష్ చేసుకొని మిక్సర్ జార్లో వేసుకుందాము. తర్వాత టమాటాలు రెండు చిన్న టమాటాలు తీసుకున్నాను. తర్వాత బొంబాయి రవ్వ అండి, అది ఒక హాఫ్ కప్ అనమాట. తర్వాత హాఫ్ కప్పులో హాఫ్ కప్పు స్వీట్ కార్న్, తర్వాత వట్టి మిరపకాయలు కారం తగ్గట్టుగా వేసుకోండి. అలాగే సాల్ట్ రుచికి తగినంత వేసుకొని, అలాగే ఒకటిన్నర కప్పు వాటర్ వేసేసుకొని ఫైన్ పేస్ట్ చేసేద్దాం. ఇదిగోండి, పేస్ట్ రెడీ ఉంది. ఈ మాత్రం ఉంటే కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చూసాము, మూత తీసిన తర్వాత చూడండి, కొంచెం సాల్ట్ తక్కువ ఉందని నేను వేశాను. అలాగే చిల్లీ ఫ్లేక్స్, తర్వాత చిన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకొని, స్వీట్ కార్న్ ఆప్షనల్ అండి, మీ వేసుకోకపోయినా కూడా దోశ క్రిస్పీగా బాగా వస్తుంది. కలిపేసుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు దోశ వేసేద్దాం. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్ట్ కూడా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి మనం మార్నింగ్ కానీ ఈవినింగ్ ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇదైతే ఇన్స్టెంట్ అండి, అసలు అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్కి అతుక్కోకుండా దోశ చూడండి ఎంత బాగా వస్తుంది కదా. ఇంకోవైపుకి టర్న్ చేసుకుందాం. అటువైపు కూడా కాలింది. ఇప్పుడు మరి ఇంకోవైపుకి టర్న్ చేసుకొని కొంచెం కారం చల్లుకుందాము. శనక్కాయల పొడిను కొంచెం ఎర్రకారం, అలా ఎర్రకారం పొడి అండి అది చల్లుకొని మడత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి లోపల ఎంత బాగుంది చూసారా, చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇప్పుడు ఇంకొక వెరైటీ అనమాట. పిల్లలకి మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ దోశ వేస్తేనే వాళ్ళు తింటారు. ఒకటే వేసామనుకోండి తినరనమాట. ఓ విరిగిపోయిందండి, సారీ. ఇది కొత్తిమీర దోశ అని చెప్పండి. మళ్ళీ ఇంకొకటి కారం దోశనే. మా పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ వస్తూనే స్కూల్ నుంచి హడావిడి లేకుండా అప్పటి.